కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
పాకిస్తాన్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. గత కొన్ని రోజులుగా అక్కడ ఎక్కడ చూసినా కూడా ఆందోళనలు, లేకుంటే బాంబు దాడులు, లేకుంటే టెర్రరిస్ట్ అటాక్లు కొనసాగుతున్న సందర్భంలో మరలా ఒక తాజా ఘటన చోటు చేసుకుంది. అక్కడ జరిగినటువంటి దాడితో 10 మందికి పైగా ఎట్ ఎ టైం మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు పీఓకేలో తీవ్రమైన ఆందోళన కొనసాగుతున్నాయి, మరొక వైపు పాకిస్తాన్ ఇప్పటికే క్రికెట్ ఓడిపోయి నిరాశలో కూరుకుపోయింది. ఇంకా మరొక వైపు ఇప్పటికే అటు బలూచిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ కూడా దాడులు చేస్తున్న సందర్భంలో తాజాగా మరో బాంబు బ్లాస్ట్ కలకలం రేపింది. ఎప్పుడు ఎక్కడ ఏ బాంబు పేలుతుందో తెలియనటువంటి పరిస్థితి పాకిస్తాన్లో కొనసాగుతుంది. తాజాగా బిగ్ బ్లాస్ట్ జరిగింది. బలూచిస్తాన్ ప్రావిన్సెస్లోని క్వెట్టాలో నగరంలో భారీ పేలుడు సంభవించింది. క్వెట్టాలోని జార్ఖోన్ రోడ్లోని ప్రాంటియన్ కానిస్టేబులరీ ప్రధాన కార్యాలయం సమీపంలో ఇది జరిగింది. పేలుడు జరిగాక కాల్పుడు కూడా సంభవించాయన్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఇది ఆత్మాహుతి దాడిగా అనుమానిస్తున్నారు. కారులో బాంబు పెట్టి పేల్చినట్లుగా కూడా అక్కడి మీడియా చెబుతుంది. ఈ పేలుడు దాటికి సుమారు 10 మంది వరకు అక్కడికక్కడే చనిపోగా 32 మంది వరకు కూడా గాయపడ్డారు. మృతుల్లో 5 వ్యక్తులు అక్కడికక్కడే మరణించగా మరో 5 చికిత్స పొందుతూ మరణించారు. గాయపడినటువంటి వారిలో 20 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ప్రాణ నష్టం జరుగుతుందనే భయంతో నగరం అంతటా కూడా ఉన్న ఆసుపత్రుల్లో ప్రస్తుతము అత్యవసర పరిస్థితిని కూడా అక్కడ ప్రకటించడం జరిగింది. బ్లాస్ట్కి సంబంధించినటువంటి వీడియో కూడా బయటకు వచ్చింది. రద్దీగా ఉండేటువంటి రోడ్డుపై శక్తివంతమైనటువంటి పేలుడు సంభవించిన ఆ క్షణం ఆ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. బాంబు పేలుడుతో స్థానిక ప్రజలు అక్కడ ఒక్కసారిగా వణికిపోయారు. పేలుడు దాటికి పక్కన ఇళ్ల కిటికీలు కూడా పగిలిపోయాయి. ఘటన అనంతరం రెస్క్యూ బృందాలు మరింత అదేవిధంగా పోలీసు సిబ్బంది కూడా అక్కడికి చేరుకున్నారు. ఘటనా స్థలానికి పూర్తిగా జల్లెడ పట్టారు. ఎవరు చేశారు ఏంటా అనేది కూడా. ప్రస్తుతం క్వెటా నగరం పాక్ ఆర్మీ అదుపులో ఉంది. పేలుడు స్వభావాన్ని గుర్తించడానికి అధికారులు దర్యాప్తును కూడా ప్రారంభించారు. ఇటీవల కాలంలో ఇలాంటి దాడులు జరగడంతో భద్రతా దళాలు అలర్ట్ అయ్యాయి. ఇక ఇది ఎవరి పని, ఎవరు చేశారు, దీనికి సంబంధించి బాధ్యత ఎవరు వహిస్తారు, ఆ స్టేట్మెంట్లు ఏమైనా విడుదలవుతాయా అంటూ కూడా చూస్తున్నారు. ఏదేమైనా కూడా నిత్యం రావణ కాష్టంగా మారినటువంటి పాకిస్తాన్లో ఏదో ఒక ఘటన అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజల ప్రాణాలనైతే బలికొంటున్నాయి.